చెప్పండి బ్రో, సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన ఇన్సిడెంట్లో అల్లు అర్జున్ గారి మిస్టేక్ ఏమైనా ఉందని మీరు భావిస్తున్నారా?
అల్లు అర్జున్ తప్పు అయితే ఏం లేదు, అది కావాలని కూడా ఏం జరగలేదు.
ఆ, ఓకే.
అది ఏదో ప్రమోట్ చేసుకోవడానికి కోసం వచ్చాడు ఆయన సినిమాని.
ఓకే.
దానివల్ల అది తొక్కిసలాటలో ఒక ప్రాణం పోయింది.
ఓకే.
దానికి అల్లు అర్జున్ ఏం చేస్తాడు మీరు చెప్పండి? ఎవరేం చేయలేడు. అది హఠాత్తుగా జరిగింది.
ఓకే.
మనం ఏం చేస్తాం చెప్పండి?
ఓకే. అయితే ఈ సంఘటనకి సంబంధించి అల్లు అర్జున్ గారికి ఏదైనా శిక్ష పడేదానికి అవకాశం ఉందంటారా?
శిక్ష అయితే చెప్పలేను, కానీ అల్లు అర్జున్ తప్పు లేదు కదా, మనం ఎట్ట అనుకుంటాం మీరు చెప్పండి?
ఓకే.
మనం అల్లు అర్జున్ తప్పు లేనప్పుడు శిక్ష ఎట్ట పడుతుంది?
ఓకే. అయితే సినిమా ఇండస్ట్రీ కూడా ఆంధ్రాకి రావాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఆరోపిస్తున్నట్లు తెలుస్తుంది. దాని గురించి మీరేమంటారు?
ఖచ్చితంగా ఉండొచ్చు,
ఉమ్,
రావచ్చు కూడా.
ఓకే. అయితే ఇటీవలే సినిమాకి సంబంధించిన ప్రముఖులందరూ సీఎం రేవంత్ రెడ్డి గారిని కూడా కలిశారు కదా, దాని వెనకాల ఎటువంటి ఉద్దేశం ఉండొచ్చని మీరు అనుకుంటున్నారు?
ఉద్దేశం అంటే ఆయన వల్లే కదా మొత్తం, ఆయన చేతిలో ఉంది తెలంగాణ మొత్తం.
ఉమ్, ఓకే.
ఇంకా ఆయన చేస్తేనే కదా ఏదైనా కానీ.
ఉమ్. అయితే ఒక స్టేజ్ మీద అల్లు అర్జున్ మాట్లాడేటప్పుడు రేవంత్ రెడ్డి గారి పేరుని మర్చిపోవడం వల్లనే కావాలని అల్లు అర్జున్ మీద కక్ష పెట్టుకొని ఇవంతా చేస్తున్నారని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మెన్షన్ చేస్తున్నారు కదా, దాని గురించి నువ్వేమంటావు?
దాని గురించి అంటే ఇంకా వాళ్ళకి వాళ్ళకి 100 ఉంటాయి కదా, మనం చెప్పలేం కదా.
ఉమ్,
ఇంకా సినిమా ఇండస్ట్రీ అంటే ఇంక అంతే కదా.
ఓకే. అయితే చివరిగా చెప్పండి బ్రో, అల్లు అర్జున్ మిస్టేక్ ఏమీ లేదని మీరు అనుకుంటున్నారు అంతేనా?
అల్లు అర్జున్ మిస్టేక్ అయితే 100కి 100 ఏ మిస్టేక్ లేదు.
Okay, thanks.